నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల tdp మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గోనెగండ్ల tdp మండల నాయకులు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు, తిరుపతి నాయుడు, చంద్రశేఖర్, బేతాళ బడేస రంగస్వామి నాయుడు మాట్లాడుతూ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అరెస్టు తట్టుకోలేక ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలంలోని బి అగ్రహారం, ఆలువాల, ఎర్రబాడు గ్రామాల్లో మృతి చెందిన tdp కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉంటామని నిజం గెలవాలి కార్యక్రమం ద్వారా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరమ్మ పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గోనెగండ్ల మండలంకు వస్తున్నారని, కావున ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రహతుల్లా జిలానీ, నూరా డీలర్, ఫక్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
రోజు గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల పదో తారీఖు మాజీ ముఖ్యమంత్రి వరులు ఎన్టీఆర్ గారి కూతురు, మాజీ ముఖ్యమంత్రి గారి గారి చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరమ్మ గారు పదో తేదీ వచ్చి గోనెగండ్ల మండలం సంబంధించిన ముగ్గురు కార్యకర్తలు, వీరాభిమానులు వాళ్ళ కుటుంబాలని మన చంద్రబాబు నాయుడు అరెస్టుకి చింతించి వాళ్ళు స్ట్రోక్ వచ్చి చనిపోవడం వల్ల ఆ కుటుంబాలని పరామర్శించడానికి రావడం జరుగుతుంది. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే ప్రజలంటే ఎంత ఇష్టం అనేది దీన్ని బట్టే ప్రజలు కూడా తెలుసుకోవాలని ఈ సభగా తెలుస్తున్నాను. ఎర్రబాడు ఎర్రబాడు కౌట్ల అయితేమి, ఇక్కడ అలవాల ఈరన్న, అగ్రహారం సుధాకర్ నాయుడు వాళ్ళ కుటుంబాలకి స్వయంగా ఆమెనే వచ్చి పరామర్శించడం జరుగుతుంది. దీన్ని బట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని నేను కోరుకుంటూ ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. నా పేరు Gonegandla T Ramesh Naidu, town president.
ఈరోజు గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ శ్రేణుల మధ్య ఈ పత్రికా సమావేశం గావించడం జరిగినది. ఇందులో ముఖ్య ఉద్దేశము, గత కొన్ని రోజుల క్రితం స్కిల్ డెవలప్మెంట్ కేసులో మన నారా చంద్రబాబు నాయుడు గారిని నిర్దోషిగా చిత్రీకరిస్తూ ఈ ప్రస్తుత గవర్నమెంటు అన్యాయంగా ఆయనను జైలు జైలుకు పంపడం జరిగినది. అందు ఆయన అన్యాయపు అరెస్టుకు కొన్ని గుండెలు బద్దలై మరణించడం జరిగినది. అందులో గోనెగండ్ల మండలంలో అగ్రహారంలో సుధాకర్ నాయుడు, అల్వాలలో ఈరన్న, ఎర్రబాడులో కౌలుట్లయ్యలు మరణించడం జరిగినది. మన చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరమ్మ గారి గారు ఈ చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించి వారికి తోడుగా ఉండాలని చెప్పి తగిన ఆర్థిక సాయం చేసి వారికి అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ జిల్లాలో మన గ్రా మండలంలో పర్యటించడం జరుగు జరుగుతున్నది. కాబట్టి ఆ నారా భువనేశ్వరి గారి పర్యటనను పార్టీ శ్రేణులు, ప్రతి ఒక్కరు కార్యకర్తలు, ప్రజలు విజయవంతం చేయాలని చెప్పి ఈ సమావేశ పరంగా మీ మమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య కారణం ఏమిటంటే, ఈ నెల పదవ తేదీన మన గోనెగండ్ల మండలంలో మన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు గతంలో నిజం గెలవాలి అనే పేరుతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు నిరసనగా ఆగిపోయినటువంటి మన కార్యకర్తల గుండె వారి యొక్క బాధలను తెలుసుకొని వారి కుటుంబాలను ఓదార్చి మన మండలంలో అగ్రహారంలో ఉన్నటువంటి సుధాకర్ నాయుడు, అలాగే అల్వాల్లో ఉన్నటువంటి మన వీరన్న గారు, అలాగే మన ఎర్రబాడులో మృతి చెందినటువంటి మన కార్యకర్త కౌలుట్ల గారి కుటుంబాలను ఓదార్చి వారికి ఆర్థిక సహాయం అంది అందించేందుకు మన నారా భువనేశ్వరి గారు ఈ నెల పదవ తేదీన వస్తుంది కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా ఆమె పర్యటనను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగుదేశం మండల అధ్యక్షుడిని.
ఈరోజు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు నిజం గెలవాలి అనే పేరుతో నినాదంతో మన చంద్రబాబు నాయుడు అరెస్టుకి నిరసనగా కొన్ని ధర్నా కార్యక్రమాలు చేసే టైంలో మన కార్యకర్తలు, మా తోటి మిత్రులు మన గోనెగండ్ల మండలంలో కూడా ఆ సంఘటనను జీర్ణించుకోలేక అకస్మాత్తుగా మృతి చెందడం జరిగింది. వారిని పరామర్శించడానికి మన నారా భువనేశ్వరమ్మ గారు మన మండలానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మన తెలుగుదేశం పార్టీ మైనార్టీ తరఫున ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతి కార్యకర్తకు భరోసా వచ్చే విధంగా వారి కుటుంబాలను పరామర్శిస్తూ తగిన ఆర్థిక సాయం చేస్తూ మరి మున్ముందు మేము కార్యకర్తలకు అండగా ఉంటామనే భరోసాను ఇవ్వడానికే మన భువనేశ్వరమ్మ గారి పర్యటన నిజమని మనము రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు అచ్చగండ్ల ఫక్రుద్దీన్, నియోజకవర్గ మైనార్టీ ఉపాధ్యక్షుడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.